ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము చక్కని సంతానం కలగాలంటే, అంటే ఆరోగ్యవంతులు, ఆయుష్మంతులు, అలా చక్కని సంతానం కలగాలంటే మీరు చేయవలసినటువంటిది చాలా చిన్న పరిహారం. దీనితో పాటు వివాహమే చాలా సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగలేదమ్మా అని బాధపడుతుండేటువంటి వాడు కూడా ఈ ప్రక్రియని, ఇప్పుడు నేను చెప్పే రెమెడీని ఆచరించండి నాన్న. చాలా సింపుల్ రెమెడీ, పెద్ద ఖర్చుతో కూడుకుంది ఏమీ కాదు. 7 ఆదివారాల పాటు మీరు చేయండి. కొద్దిగా పాలు తీసుకొని పాలల్లో నీళ్లు పోసి ఆ నీటితోటి సూర్యభగవానునికి ఆదివారం ఉదయం చక్కగా ఫ్రెష్ అప్ అయిన వెంటనే, ఎప్పుడూ కూడా సూర్యభగవానునికి అర్ఘ్యం ఇవ్వటం అనంటే తెల్ల తెల్లవారుతుండగానే సూర్యభగవానుడు మనకి ఉదయిస్తూ మనకు కనిపిస్తాడు చక్కగా. ఆ సమయంలోనే చేయాలి, చేస్తే మంచిది. కొంచెం ఒక బౌల్ తీసుకొని బౌల్లో కొంచెం పాలు, పాలలో కాస్త నీళ్లు కూడా, ఎక్కువ నీళ్ళే పోయండి, పోసి అవి చక్కగా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. అలా అర్ఘ్యం ఇవ్వటం వలన చక్కని సంతానం కలుగుతారు, ఆరోగ్యవంతులు కలుగుతారు, సంపూర్ణ ఆయుష్మంతులు కలుగుతారు. అది కదా ఇంపార్టెంట్. చక్కని ఆరోగ్యం ఉండాలి, ఆయుష్మంతులై ఉండాలి సంతానం. మరి ఆ సూర్య భగవానుని అనుగ్రహం వలన ఇవన్నీ కూడా సంప్రాప్తిస్తాయి నాన్న. అందుకోసం ఈ చిన్న పరిహారము అనేది ఆచరించడానికి ప్రయత్నం చేయండి 7 ఆదివారాల పాటు. డెఫినెట్గా శుభవార్త అనేది వింటారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.